ఇప్పుడు ఇందులో ఏమున్నాయో చూద్దాము. వావ్, హ్యూజ్ ఆఫ్ మామిడి పళ్ళు. ఈ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ గోని చీరలో వేసి పంపించారు. చూడండి ఎన్ని మామిడి పళ్ళు ఉన్నాయో, చాలా బాగున్నాయట. మా మమ్మీ ఆల్రెడీ తను చెప్పింది అనమాట, హింట్ ఇచ్చింది. ఇంకా ఏమనంటే మేము తిన్నాము, జస్ట్ టూ తిన్నాము, చాలా టేస్ట్ భలే భలే ఉన్నాయి అని చెప్పింది అంతే. ఇంకేం ఫ్రూట్స్ మా అంటే చెప్పలేదు. ఇప్పుడు చూసారా చాలా బాగున్నాయి. అండ్ ఇప్పుడు నా తమ్ముడు అయితే వెయిట్ చేస్తున్నాడు అనమాట, ఎప్పుడెప్పుడు ఇస్తారా అనేసి. మా మమ్మీ ఇప్పుడు ఒక ఒకటి కట్ చేసి చూపిస్తుంది చూడండి. చాలా జ్యూసీగా ఉన్నాయని చెప్పింది తను. మంచి జ్యూసీ జ్యూసీనెస్ అనేది ఉంది అని చెప్తే ఇంకా ఒకటి కట్ చేసి చూపిస్తుంది మీకు. యా, తను ప్లేట్ అండ్ నైఫ్ అయితే తెచ్చింది. చూద్దాము ఎలా ఉంటుందో లోపల అండ్ టేస్ట్ కూడా. అండ్ తనైతే చూస్తుంది అనమాట ఏది మాగిందో అనేసి. అండ్ తను వాష్ చేసుకోవస్తూ ఉంది. ఇవి చూస్తూ ఉండంగానే నోరు ఊరుతున్నాయి మీకు కూడానా? ఓకే, ఇవి చిన్న మామిడి పళ్ళు కావడం వల్ల మేము అలాగే తింటూ ఉంటాం ఒక్కొక్కసారి. ఇప్పుడు మా మమ్మీ కట్ చేసి చూపిస్తుంది అండ్ టేస్ట్ కూడా చూపిస్తుంది చూడండి.
ఇంకా కొద్దిగా మాగాలి చెరి.
ఇది ఇంకా కొద్దిగా మాగల మాగల అని చెప్తుంది మా మమ్మీ. బట్ ఆల్సో టేస్ట్ బాగుంది.
బాగా మాగితే టేస్ట్ బాగుంటాయి.
ఇంకా ఈ పళ్ళు బాగా మాగితే ఇంకా సూపర్ టేస్ట్ ఉంటాయి. చిరురా చిరురా చిరురా. అండ్ మా మమ్మీ మా డాడీ తిన్నవి జ్యూసీగా ఉండాయంట. ఇది కొంచెం ఇంకా కొంచెంగా మాగాల్సి ఉండే. ఓకే మా, టేస్ట్ చేసి చెప్పవా?
నేను అప్పుడే తిన్నాను చెరి, నువ్వు తిని చెప్పు చెరి.
వద్దు నువ్వు చెప్పు.
నేను అప్పుడే ఒకటి తింటే డాడీ నేను ఒకటి తిన్నాను. ఇంకా మాగల, ఇంకా మాగితే చాలా బాగుంటుంది.
ఓకే, ఎలా ఉంది మా టేస్ట్?
బాగుంది.
దీనికి లైట్గా మేము సాల్ట్ అండ్ చిల్లీ పౌడర్ వేసుకున్నా వేసుకుంటాం because లైట్గా మాగాలి కదా అందుకు. బట్ మాగినాక ఒక షార్ట్ ఒక షార్ట్ తీసి పెడతాను చూడండి, అసలు ఎంత జ్యూసీ ఉంటాయంటే అంత జ్యూసీ ఉంటాయి. ఓకే, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే చెప్పు, like, share, comment, subscribe చేసుకోండి.
Like, share, comment, subscribe చేసుకో.
బాయ్.